హాయ్ నాన్న, అందరు తిన్నారా? నేనైతే ఇప్పుడు తింటున్నాను నాన్న. వేడివేడిగా అన్నం రెడీ అయింది. కోడిగుడ్ల కూర, పచ్చడి, వేడి వేడి అన్నం నాన్న. రండి అన్న తిందాం. కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది. వేడి వేడి అన్నం అయితే ఈ చలికాలం కదా, కొంచెం చల్లగా ఉంటే అప్పుడు అలా తినలేము, అందుకని వేడివేడిగా చేసుకున్నాము. ఈ కోడిగుడ్ల పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీ లేకంత ఎక్కువగా చేస్తుంటా. ఈరోజు రైస్ లేక కూడా చేశాను. పచ్చడి అయితే సూపర్గా ఉంది అంటే టేస్ట్. రానన్న తిందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న. జ్యువెలరీస్ ఒకటి షర్ట్లు పోయినసారి చాలామంది అడిగారు కదా, నెక్లెస్ యాడ్ తీసుకున్నారా కానీ చాలామంది ఎన్ని క్వశ్చన్లు వేశారు. ఈరోజు పెట్టాను సెట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆచార్య ఊళ్ళోనే ఉన్నారు, ఓ గంట దాకా ఉంటాడంట. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి, మీకు ఆచార్యని పరిచయం చేస్తాను.